తెలియంది కాదు, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. ఆటోస్ నుంచి అకాడమిషియన్స్ ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా టెంట్లు వేసుకొని చేస్తున్నారు. మా హయాంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళకు వారి హక్కుల భంగం కాకుండా రిటైర్డ్ అయిన వెంటనే అన్ని బెనిఫిట్స్ ఇవ్వడం జరిగింది. రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా నిరుత్సాహంగా ఉండొద్దని చెప్పి వారికి అందరూ కూడా వారి సమస్యలు చర్చించుకుంటానికి అన్ని వర్గాల అన్ని అసోసియేషన్స్కు కార్యాలయాలు అందించినటువంటి ఘనత మా పార్టీకి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావాలంటే నువ్వు చూసుకోవచ్చు, కాజీపేటలో రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీస్కు, ఇక్కడ లెక్చరర్ రిటైర్డ్ లెక్చరర్స్కు, ఇక్కడ నక్కలగుట్టల రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్కు, కేయూ కాలనీలో కేయూ రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఏ తీరుగా భవనాలు కట్టించినామో, ఏ తీరుగా వారికి అండగా ఉన్నామో చూసుకో. వారి సమస్యలు తీర్చేదానికి వాళ్ళ దగ్గరికి పో. ఈరోజు అభద్రత అభద్రత భావంతోనే గుడిసెలు వేసుకొని ఉన్నారు. హైడ్రా రాగా వైడ్రా వస్తుందా వరంగల్, కానీ వాళ్ళకి ధైర్యం చెప్పు. ఈ తీరుగా ప్రజల పక్షాన ఉండి మెప్పు పొందాలి తప్ప చిలిపి మాటలతోని, చిలిపి చేష్టలతోని గొంతెత్తి మాట్లాడి గొంతు చించుకొని మాట్లాడితే ఇక్కడ ఎవరో భయపడేటోళ్ళు ఉంటారు అనుకోకు. ఇటువంటి పోలీసు వేధింపులకు భయపడేటోళ్ళం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం కావు. ఈ గుండాగిరికి భయపడేటోళ్ళం కాదు, ఈ రౌడీజానికి భయపడేటోళ్ళం కాదు, తుపాకీ చేత పట్టుకొని తిప్పి బెదిరిస్తే భయపడేటోళ్ళం కాదు నాయనా. ఇప్పటికైనా కూడా నీకు అవకాశం ఇచ్చిండ్రు, ప్రజలకు మంచి చేసుకుంటానికి మంచి పనులు చేయి, ప్రజల మెప్పు పొందాలని చెప్పి నా మిత్రునికి రాజేందర్ రెడ్డికి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ మరి ఈ తీరుగా ఉన్నాం. ఇదే కంటిన్యూ అయితే మాత్రము ఒక ప్రతిపక్ష పార్టీగా మా శ్రేణులు, మా విద్యార్థులు కానీ, మా యువకులు కానీ, మా మహిళలు కానీ రెండేళ్ల నుంచి చూస్తున్నాం, ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేరు. మా విద్యార్థులకు ఫీ రింబర్స్మెంట్ లేదు, మా సోదరిమణులకు స్కూటీలు లేవు, పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం లేదు, నాలుగు వేల పెన్షన్లు లేదు, వికలాంగులకు అయ్యా కష్టం పడుతున్నారు, అనేక కష్టాలతోని వికలాంగులు ఉన్నారు. అన్ని వర్గాలను మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఇక రెండేళ్ళు గడిచింది, మరి ఓపికతో ఉండే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ అణగారిన వర్గాల పక్షాన, ఈ అన్యాయానికి గురైన వర్గాల పక్షాన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఈ కార్యాలయం మరి జనతా గ్యారేజ్ లాగా ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా ఉంటుంది. మొన్న కూడా వరదల సమయంలో రాత్రి పగలు కష్టపడి వంటలు వండి అందరికి సర్వ సరఫరా చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు.
పాత్రికేయ ప్రెస్ సోదరులందరికీ నమస్కారం. గౌరవనీయులు మాజీ చీఫ్ విప్ సోదరులు వినయ్ భాస్కర్ గారు, గౌరవనీయులు జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ సాంబారి సమ్మారావు గారు, వేదిక పైన ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, అడ్వకేట్లు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక వినయ్ భాస్కర్ గారు మేము సిపి గారిని కలవడం జరిగింది. జరుగుతున్నటువంటి ఈ రెండు మూడు రోజులుగా హనుమకొండలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుల మీద ఎవరి మెప్పు కోసమో బీఆర్ఎస్ కార్యకర్తల్ని ఒక రకంగా హింసించేటువంటి దుర్మార్గానికి పాల్పడుతున్నారు. కాబట్టి ఇటువంటి ప్రయత్నం మంచిది కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఈ రకంగా తొందరపాటుతోని పార్టీల కొమ్ముగాస్తున్నటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మేము సిపి గారికి వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇదే సందర్భంగా మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారి నాయకత్వాన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు రాజీ లేని పోరాటం చేసినటువంటి పార్టీ. ఒకరిద్దరితో మొదలైనటువంటి ప్రస్థానం లక్షలు కోట్లకు ఎదిగినా ఏ రోజు కూడా వారి నాయకత్వంలో ఎక్కడ కూడా అప్రజాస్వామికంగా వేరే పార్టీలను ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ రావడం కోసం త్యాగాలకు సిద్ధమైనటువంటి నికార్సైనటువంటి నాయకులు, కార్యకర్తలు కాబట్టి ఆ రోజు ఆ విధంగానే ప్రవర్తించళ్ళు. కానీ ఉద్యమకారులకు ఉండేటువంటి లక్షణం మీ అందరికీ తెలుసు. పోరాటం చేయడం చేసేవాడికి భయం అనేది ఉంటే పోరాటమే చేయరు. అసాధ్యమైనటువంటి తెలంగాణను సుసాధ్యం చేసినటువంటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఎంతటి పోరాట శక్తి ఉన్నదో రెచ్చగొడితే ఆ పరిస్థితి పునరావృతం అవుతుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. మా శ్రేణుల మీద ఎక్కడ ఎటువంటి అఘాయిత్యం, ఎటువంటి చిన్న దాడి జరిగినా, చిన్న అణచివేత జరిగినా మా శక్తి ప్రదర్శన జరుగుతుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఇక ప్రభుత్వ విషయానికి వస్తే మనమందరం కూడా సాక్షులం. వరంగల్ జిల్లాలో ఇటీవల కురిసినటువంటి వర్షాలు, బహుశా నేనైతే విన్నా, ఆ రెండు మూడు రోజులు నేను వరంగల్లో లేను, హైదరాబాద్లో ఉన్నా. డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా మా జీవితంలో ఇంతటి కుండపోత వర్షాన్ని వరంగల్ హనుమకొండలో చూడలేదు, వరంగల్ జిల్లాలో చూడలేదని. బీభత్సమైనటువంటి నష్టం జరిగింది. ఇక్కడ మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి, ఈ బీభత్సమైనటువంటి వర్షం వల్ల జిల్లా అతలాకుతలం అయితే గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక మొక్కుబడి పర్యటన చేసిండు. ఎన్ని గంటలు? ఓ రెండు మూడు గంటల పర్యటన చేసిండు. అంటే యాభై లక్షల ప్రజలు ఉన్నటువంటి ఒక జిల్లాలో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయడానికి, వాళ్ళకు ఉపశమనాన్ని ప్రకటించడానికి, వాళ్ళ బాధను ఆవేదనను అర్థం చేసుకోవడానికి ఆయనకు రెండు మూడు గంటల సమయం చిక్కలేదు. కానీ అదే ముఖ్యమంత్రి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంటే ఆరేడు రోజులు కాలుకు బలపం కట్టుకోకుండా పనిచేసినటువంటి విధానం చూస్తే వీళ్ళ ప్రయారిటీస్ ఏంటి, వీళ్ళ ప్రాధాన్యత లేదు. ప్రజలు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కాదు, రాజకీయ పబ్బం కోసం అవసరమైతే ఎంతకైనా దిగజారుతాం అనేటువంటి ధోరణి కనబడ్డది తప్ప ఒక భయంకరమైనటువంటి కుంభవృష్టి వల్ల నష్టపోయినటువంటి ప్రజలకు మాత్రం ఇప్పటి వరకు ఊరట లభించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రధానంగా బీసీల రిజర్వేషన్ల విషయంలో పత్రికలలో మేము చాలామంది పత్రికలు టీవీలలో వింటున్నాం, రకరకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకరోజు ఖచ్చితంగా ముమ్మాటికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధ తర్వాతనే ఎన్నికలు జరిపిస్తామని ఒకరోజు వస్తూ ఉన్నది. ఒకరోజు మళ్ళీ గతంలో లాగానే కోర్టు పరమైనటువంటిది ఏదో జరుగుతున్నది కాబట్టి గడిచిన రిజర్వేషన్లే కొనసాగిస్తామని మరొక రకంగా వస్తూ ఉంది. ఇంకొక రోజు ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఎన్నికలు మరో రకంగా ఉంటుంది, గెలిస్తే ఇంకొక రకంగా ఉంటుంది అనేటువంటి, అంటే బీసీల విషయంలో ఇవాళ ముమ్మాటికి ద్రోహి గతంలో చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ దేశంలో బీసీలు రెండవ శ్రేణి పౌరులుగా దుర్భరమైనటువంటి అవమానాన్ని, అన్యాయాన్ని, అవహేళనాన్ని, అణచివేతను ఎదుర్కొంటున్నటువంటి దానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
అటువంటి కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఇతరత్ర అనేక హామీలు ఇచ్చి ఇవాళ కారణాలు వెతుకుంటున్నటువంటి క్రమంలో బీసీ సమాజానికి సంబంధించినటువంటి కుల సంఘాలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటానికి వివిధ రకాలైనటువంటి ప్రతిఘటన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నటువంటి తరుణంలో యాభై రెండు శాతం పైగా ఉన్నటువంటి బీసీల విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేదే మీరు ఒక రకంగా అన్యాయం చేయడం, అన్యాయం చేస్తూ కూడా దానికి న్యాయం చేయడానికి చిత్తశుద్ధి లేదు అని అంటే బీసీలను మీరు ఓటర్లుగా చూస్తున్నారు తప్ప వీళ్ళు కూడా మీకు ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇది హెచ్చరిక కూడా భావించాల్సిందిగా ఉన్నాం. రక్త మాంసాలు ఉన్నటువంటి మనుషులం మేము, మాకు జరిగేటువంటి అన్యాయాన్ని అవమానాన్ని తరాల పాటు సహించినాం. ఈ దుర్మార్గం ఇంకా పేట్రేగిపోతున్నది కాబట్టి, ఈ పేట్రేగిపోతున్నది అనడానికి నిదర్శనం ఇవాళ బీసీలకు రకరకాలైనటువంటి ఏ రంగంలో చూసినా, మరి ఇటీవల కాలంలో చిరంజీవి గారు ఒక పుస్తకాన్ని తీసుకొని వస్తే ప్రభుత్వ పరంగా నామమాత్రపు ధరకు భూములు కేటాయించినటువంటి విషయంలో ఆధిపత్య కులాలు అగ్రకులాలకు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల పంపిణీ జరిగింది తప్ప పేదవాళ్లకు యాభై గజాల భూములు ఇవ్వడానికి ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధిని ప్రదర్శించినటువంటి దాఖలాలు లేవు. అంటే బీసీలు అంటే ఓటర్లు, బీసీలు అంటే అడుక్కునే వాళ్ళు, బీసీలు అంటే మమ్మల్ని రాజ్యాధికారంలో కూర్చుండబెట్టి మాకు దరఖాస్తులు ఇచ్చి దండం పెట్టే వాళ్ళు అనేటువంటి భావనతో మీ దుర్మార్గపు చేష్టలు కొనసాగుతున్నాయి. కాబట్టి మీకు అధికారం ఇవ్వడానికి కారణభూతమైనటువంటి మేము రాజ్యాధికారంలో మా వాటా తేల్చుకోవడానికి సిద్ధం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కు, డిమాండ్. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు, దానిలోని ఆంతర్యాన్ని గ్రహించి ఖచ్చితంగా మళ్ళీ మేము గుర్తు చేస్తూ ఉన్నాం, మళ్ళీ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలు చేయకుండా ఎన్నికల పరమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకున్నా రాష్ట్రం అగ్ని గుండమవుతుంది అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
గౌరవనీయులు మాజీ స్పీకర్ గారు, కౌన్సిల్ ప్రతిపక్ష నాయకులు గౌరవ మసూనాచారి గారు, గౌరవనీయులు మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ గారు, వేదికలు అలంకరించిన కార్పొరేటర్లు, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. పత్రికా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం అంతా విలవిల్లాడేటువంటి పరిస్థితులలో ఉన్నారు. మీరందరూ చూస్తున్నారు, వర్షాలు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ కేవలం హనుమకొండలో రెండు మూడు గంటల సేపు రివ్యూ చేసి వెళ్ళిపోయింది తప్ప ఈ ఇక్కడ జరిగినటువంటి పంట నష్టాన్ని కానీ రైతులకు జరిగిన ఇబ్బంది గురించి కానీ ఒక్క నిమిషం కూడా ఆలోచించేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. గత పది సంవత్సరాలలో ఏనాడు ఎరువులకు కానీ విత్తనాలకు కానీ పురుగు మందులకు కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క రైతు ఒక్క నిమిషం లైన్లో నిలబడే పరిస్థితి రాలేదు. కేవలం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది మహిళలు, వృద్ధులు, వికలాంగులు, రైతులందరూ కూడా మళ్ళా చెప్పులు, పాస్బుక్లు, ఐడి కార్డులు పెట్టుకొని లైన్లలో నిలబడి పోలీస్ స్టేషన్లలో ఉండి యూరియా బత్తాలు పట్టుకుపోయేటువంటి దుస్థితి మళ్ళా కాంగ్రెస్ వస్తేనే వచ్చింది. తర్వాత అప్పటి వరకు ఎన్నడూ లేనటువంటి పరిస్థితి మీరందరూ ప్రత్యక్ష సాక్షులుగా చూసినటువంటి పరిస్థితి. అదే రకంగా అధిక వర్షాలతోటి పత్తి దెబ్బతిన్నది, మిర్చి పంటలు దెబ్బతిన్నాయి, వరి దెబ్బతిన్నది. ఈ పత్తిని తీసుకుపోయి ఆయన ఎవరో అంటాడు, ఒక ఆయన నేను బొంబాయికి పోయి సీసీఐ చైర్మన్ కలిసి వచ్చిన అంటాడు, ఇంకో మంత్రి నేను ఢిల్లీకి పోయి అగ్రికల్చర్ మినిస్టర్ని కలిసిన అంటాడు. కానీ రైతులు మార్కెట్కు పత్తి పట్టుకొని వస్తే కనీసం కొనేటువంటి దుస్థితిలో లేరు. కనీసం ఐదు వేలు, నాలుగు వేలు, ఆరు వేలకు ఖరీదారులు కొంటే తెచ్చిన పత్తిని మళ్ళీ పట్టుకపోలేక ఆడికి పోయి ఏరడానికి కూళ్ళు ఇయ్యలేక రైతులు సతమతం ఉన్నటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. దానికి తోడు రైతు బంధు లేదు, రైతులకు ఇరవై ఇవ్వాల్సినటువంటి పరికరాలు ఇచ్చేది లేదు. ఈ రకంగా రైతులను అన్యాయంగా అక్రమంగా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి త్వరలో రైతాంగం అంతా కూడా బుద్ధి చెప్పేటో పరిస్థితి వస్తుంది. రాజ్యాంగం అంటారు, నైతిక విలువలు అంటారు. నేను అడుగుతున్నా, రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతా ఉన్నాడు.
ఏ రాజ్యాంగం ప్రకారంగా మీడియాలలో చూస్తే కనిపిస్తున్నది జూబ్లీ హిల్స్లో మీరు వ్యవహరించిన తీరు ఏ రాజ్యాంగం ప్రకారంగా వ్యవహరించిందో ఈ తెలంగాణ ప్రజానీకానికి అందరికీ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను నేను నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా, ఏ ముఖ్యమంత్రి కూడా ఒక బై ఎలక్షన్లో కనీసం వారం రోజులు మోటార్ సైకిళ్ళ ర్యాలీ కాడికి దిగజారి పనిచేసిన ముఖ్యమంత్రి నా నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో చూడనటువంటి పరిస్థితి. ఒక ఉప ఎన్నికల కోసానికి ఒక ముఖ్యమంత్రి ఒక వారం రోజులు రోడ్ షోలు, మోటార్ సైకిళ్ళ ర్యాలీలు, వాడవాడల ఇంటింటికి తిరిగే పరిస్థితి వస్తే మీరు ఎంత భయ ఆందోళనలు ఉన్నారో, ఎంత ప్రజా వ్యతిరేకత మీ మీద ఉన్నదో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు, నేను ఇవాళ పేపర్లో చూసిన ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక మాట చెప్తున్నాడు, నిపుణులతోటి చర్చించి కాళేశ్వరం ప్రాజెక్టులో డ్యామేజ్ అయిన దాన్ని నేను సరిచేస్తా అంటాడు. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, రెండున్నర సంవత్సరాలు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాల నుంచి ఎందుకు ఆ పని చేయలేదు అని చెప్పి నేను ఇవాళ అడుగుతా ఉన్నా. కేవలం టీఆర్ఎస్ పార్టీని, గత ముఖ్యమంత్రిని, గత మంత్రులను ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అడ్డు పెట్టుకొని బదనాం చేయడానికి మీరు చేసినటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చెప్తున్నా. నిజంగా అది అక్కడికే రాకపోతే, అది కూలేపోతే నువ్వు మళ్ళీ ఎలా నిపుణులను పట్టుకొచ్చి మళ్ళీ పునర్నిర్మాణం ఎట్లా చేస్తున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండు సంవత్సరాలు రైతులు నష్టపోయినరు, పంటలు నష్టపోయినాయి, రైతాంగం అంతా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎస్ఆర్ఎస్పి లాంటి కాలువలు ఎండిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ప్రభుత్వంలో గ్రామాలలో చెరువులన్నీ మత్తడి దూకుతా ఉంటే, చెక్ డ్యాములల్లో పిల్లలు ఈతలు కొడతా ఉంటే, మీ ప్రభుత్వం వచ్చినాక ఏ చెక్ డ్యాములో కానీ ఏ కాలువల్లో కానీ నీళ్లు లేవు. ఏదో వరుణ దేవుడు కరుణించి వర్షాలు పడి నీళ్ళు వస్తే తప్ప మీ మీకు ప్రభుత్వం మీద కానీ అధికార